Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ని చూసేసి వెళ్ళకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతాయి మన వీడియోస్. ఇది అయితే నిన్నటి బ్లాగ్ అనమాట. నిన్నైతే మేము నాగులుప్పలపాడు వెళ్తున్నాం అనమాట. అక్కడ శాంతి జరుగుతుంది చిన్న పాపకి, అందుకని చెప్పేసి వెళ్తున్నాము. నేను రోడ్డుకి నడిచి వెళ్ళేటప్పుడు మా ఊరి దగ్గర ఈ ఆంజనేయ స్వామి గుడిని అయితే తప్పకుండా వీడియో తీస్తానమాట. మా చుట్టూ ఉన్నాయి అన్నమాట ఇవి. మా ఇంటి దగ్గర నుంచి రోడ్డు వరకు వెళ్ళే మధ్యలో ఉన్నాయి అన్నమాట. ఇదైతే మా ఇంటి ముందు ఉంది కదా చెరువు, అదనమాట. చాలా పెద్ద చెరువు, చాలా దూరం ఉండిద్ది. ఇంక ఇలాగా కొంచెం కొంచెం తీస్తా వెళ్తున్నానమాట. వీడియో తీస్తుంటే ఇంకా అదోలా అనిపిస్తుంది. దారిన వచ్చే వాళ్ళు విచిత్రంగా చూస్తూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పి వీడియో తీయాలంటే అదోలా అనిపించింది. ఇదైతే వాటర్ ట్యాంక్ అనమాట మా ఊరిది. వాటరు చెరువులో వాటర్ వచ్చేసి దీనిలో ప్యూరిఫై అవుతాయి అని చెప్పారు. నాకైతే క్లియర్గా తెలియదు అనమాట. బ్యాన్ నీళ్ళు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా బ్యాన్ నీళ్ళన్నీ ఇటే ఉంటాయి, ఎక్కువ దారిలోనే ఉంటాయి అన్నమాట, ఊరిలో ఏముండవు. ఇంకా మేమైతే నాగులుప్పలపాడు వచ్చిన తర్వాత అక్కడ ఒక సాయిబాబా గుడి ఉందన్నమాట. మేము వెళ్ళాల్సిందేమో శివాలయంకి అనమాట. శివాలయం కన్నా ముందు సాయిబాబా గుడి వచ్చింది. ఇంక ఇక్కడికి వెళ్ళామన్నమాట, దండం పెట్టుకున్నాము. మేము వెళ్ళేసరికి పూజారి అయితే లేడనమాట. మళ్ళీ వస్తాడు అని చెప్పారు. కొంచెంసేపు వెయిట్ చేసామన్నమాట. ఈ గుడిని మా ఊరి వాళ్ళు కట్టించారంట. ఇంకా అక్కడికి వెళ్ళాక చెప్పారు, మా బాబాయి నేను వెళ్ళాము. గుడి అయితే మాత్రం చాలా పెద్దగా బాగుందనమాట. డిజైన్స్ అవన్నీ చూడండి ఎలాగే వేశారో. మేమైతే నేను, మా ఆయన మా పెళ్ళైన ఫస్ట్లో వచ్చాము ఈ గుడికి. ఇంకా మధ్యలో ఎప్పుడు వెళ్ళలేదు. దాదాపుగా 13 ఇయర్స్ అవుతుంది పెళ్ళి అయ్యి, ఒక్కసారి వెళ్ళాము. మా ఊరికి గుడికి దగ్గరేనమాట. ఆ ఊరికి ఒక అరగంట పట్టింది గట్టిగా బండి మీద వెళ్తే. ఇంక సాయిబాబా విగ్రహం చూడండి ఎంత బాగుందో. నేను స్టార్టింగ్లో లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో తీయలేదనమాట, అంటే బయట ఎలా ఉంది అదని చెప్పేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల అవి పిక్చర్స్ కనిపించాయి కదా, చిన్న పిల్లలతో ఆడుకోవడము, సాయిబాబా అంటే బాగలేని వాళ్ళకి సేవ చేయడము అలాగా చూపించారు కదా, చూపించాను కదా ఫస్ట్లో ఫోటోలు. ఆ ఫోటోలను చూస్తేను వీడియో తీయాలనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వీడియో తీశాను. ఇక్కడేమో విఘ్నేశ్వరుడు, ఇటు పక్కేమో ఇదేమో దత్తాత్రేయ స్వామి అంట. మేము ఫస్ట్ వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని నెక్స్ట్ సాయిబాబా దగ్గరికి వెళ్ళాము. ఇంకా ఆ తర్వాత దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోమని చెప్పాడు పూజారి అయితే. ఇదిగో చూడండి చాలా బాగున్నాయి అన్నమాట అన్ని ఫొటోస్ అవన్నీ.
ఇంక ఇలాగా బయట ఉందన్నమాట. ఇది ఎగ్జిట్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఈమె వచ్చేసి పని వాళ్ళతోటి గడ్డి పీకిస్తుంది. ఆమె చూస్తూ ఉండిద్దంట గుడిని. ఇంతకు ముందు అయితే వాచ్మ్యాన్ ఉండేదంట, ఇప్పుడు లేరంట. గుడి చుట్టుపక్కల కూడా బాగుంది. ఇంక నేనైతే వీడియో తీయలేదు కానీ వెనక్కే వెళ్ళి ఆ చెట్టు కింద ఆంజనేయ స్వామిది చిన్న విగ్రహం ఉంది. నేను చూడలేదన్నమాట వీడియో తీయడానికి. వచ్చేటప్పుడు చూశాను, ఇంకా వెళ్ళి తీయలేదన్నమాట. బాగుంది గుడి అయితే మాత్రం. నాగులుప్పలపాడు.
ఇంక ఈ గుడి దగ్గర నుంచి శివాలయం దగ్గరికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 11:30 కావస్తుందనమాట టైము. అంటే సాయిబాబా గుడి దగ్గర నుంచి శివాలయం దగ్గరికి వెళ్ళేసరికి. ఇంకా అక్కడ అయితే నేను ఏమి వీడియో తీయలేదనమాట. ఇంకా అందరూ తెలిసిన వాళ్ళే, ఇంకేదో ఒకటి మాట్లాడుకుంటా ఉండేసరికి ఇంకా అలాగా టైం అయిపోయింది. అవి చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే ఇచ్చేది వీడియో తీయమని. ఇంకా అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు మనకి చిన్నపిల్లలు. ఇంకా అందరూ పెద్దవాళ్ళే అయితేను ఇంక నేను కూడా ఏమి వీడియో తీయలేదు. ఒక క్లిప్ అన్నా తీసి యాడ్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా అలానే మాట్లాడితే ఇంకా అలాగా టైం అంతా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి తీయలేదనమాట. అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చేసరికి 2:30 అయ్యింది. అదే కాక కొంతమందికి అయితే ఫోన్లో ఇలాగా యూట్యూబ్లో వీడియోల్లో కనిపించడము ఇష్టం ఉండదు కదా, ఇంకా అందుకని చెప్పేసి నాకు పెద్దగా ఏం తీయాలనిపించలేదు. ఇలాగా ఏమనుకుంటారో ఏమో అని నేను ఫీల్ అవుతూ ఉంటాను అప్పుడప్పుడు. అందుకని చెప్పేసి తీయకుండా ఉంటాను. మా వాళ్ళకి ఎవరికన్నా చెప్పినప్పుడు, అంటే నా ఫ్రెండ్స్కిలే చెప్పినప్పుడు వాళ్ళు అలాంటివన్నీ పట్టించుకోకూడదు, తీయడం స్టార్ట్ చేసాక తీయాలి అని చెప్తుంటారు. కానీ నాకేంటో ఆ గిల్టీనెస్ మాత్రం ఏమనుకుంటారో ఏమో అని చెప్పేసి అది మాత్రం బ్రెయిన్లో నుంచి పోలేదు, అలాగే ఉందనమాట. చిన్నగా పోతుందిలే అని అనుకుంటున్నా. అప్పటికి కొంచెం ట్రై చేస్తానే ఉంటున్నాను. కానీ ఇలాగే ఎవరన్నా కొత్తగా అంటే చాలా రోజుల నుంచి కలుసుకోకుండా ఉండి కనబడినప్పుడు ఇంకా వాళ్ళతో మాట్లాడాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను పట్టించుకోలేదు. ఫస్ట్ వీడియో తీద్దామనే ఆలోచన అయితే బ్రెయిన్లోకి రాలేదనమాట. మా రిషికి అయితే సాయిబాబా అంటే చాలా ఇష్టము. అన్నం తినకపోతే బాబా కొడతాడు అని చెప్తే 2 years back 3 years వరకు బాబా కొడతాడు అన్నం తినకపోయినా, చెప్పిన మాట వినకపోయినా అంటే అన్నం తినేదనమాట. ఇంకా ఆ అమ్మాయికి అలాగే అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇంకా మర్చిపోయిందనమాట. అప్పుడు మేము వైజాగ్లో ఉన్నప్పుడైతే మా ఇంటి ముందే సాయిబాబా గుడి ఉంది. మేము అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళేవాళ్ళం అనమాట. అలా వెళ్ళినప్పుడు అక్కడ ఒక విగ్రహం ఉండిద్ది, మనిషిలాగే ఉండిద్ది సేమ్. ఆ విగ్రహం చూసి రిషి ఫస్ట్ భయపడింది, మనిషే అనుకుందనమాట. ఇంకా బాబా అమ్మ అని చెప్తేనే ఇంక అప్పుడు అమ్మాయికి అర్థమైంది. ఇంకా బాబా కొడతాడు మమ్మీ చెప్పిన మాట వినకపోతే అని చెప్పేదనమాట. ఆ ఫోటో మీకు యాడ్ చేస్తాను లాస్ట్లో, ఒకసారి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. దేవుళ్ళందరూ ఒకటే కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే సెంటిమెంట్ ఉండిద్ది అనమాట, బలంగా నమ్ముతారు. అలాగే రిషి అయితే బాబాని నమ్మిద్ది, నేను గీతు అయితే ఆంజనేయ స్వామిని నమ్ముతామన్నమాట. మా ఆయన అయితే మాత్రం ప్రతి ఇయర్ తిరుపతి వెళ్తాడు. ఆయనకి అదొక సెంటిమెంట్ అనమాట.
నేను ఫస్ట్‌లో నాకేమన్నా బాధ అలా కలిగినప్పుడు ఫీల్ అయ్యేదాన్ననమాట. ఇంక తర్వాత ఎందుకో పెళ్ళయ్యాక కొన్ని ఇయర్స్ కనిపించింది. అంటే ఆంజనేయ స్వామి దయ వల్లనే ఏదైనా జరిగిద్దని చెప్పేసి నేనైతే దేవుణ్ణి గట్టిగా నమ్ముతాననమాట. దేవుడు లేకుండా మనకి లైఫ్‌లో ఏమీ జరగదు. ప్రతి ఒక్కటి దేవుని వల్ల సృష్టించబడిందని గట్టిగా నమ్ముతాను. మీరు నమ్ముతారా లేదా ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంక ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.